ఆ ఫైల్ మూవ్ చేసేది మినిస్టర్ ఉంది మనకి.
వాళ్ళు ఈరోజు ప్రమీలమ్మ రాలేదు, ఇద్దరు వర్కర్సే ఉన్నారు అన్నమాట.
ఇది ఏం మేడం ఇది?
ఇది వాళ్ళది.
పారాడుతుండే మేడం. అట్లన్నీ పెడితే మూతి పెడతాయి. నెక్స్ట్ వస్తాం.
విలేకరన్న వాళ్ళంతా వచ్చినారు.
బాగున్నారా?
సూపర్విజన్ ఉంది కానీ ఆ, మన కంట్రోల్ కాదనమాట. ఏదైనా కానీ మనం సజెస్ట్ చేయగలుగుతాం.
మీరు టైమ్లీ వేడిగా ఉన్నప్పుడు ఫుడ్ పెట్టండి, బట్ టైమ్లీ పెట్టండి. దగ్గు వస్తుంది, థ్రోట్ ఇన్ఫెక్షన్ కూడా అట్లా వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు చెక్ చేసి పిల్లల్ని చెక్ చేయండి. తర్వాత డాక్టర్కి మీరు ఏదైనా చిన్న ఇట్లా ఒకరు పిల్లలు ప్రాబ్లం వచ్చిందంటే మీరు ఇమీడియట్గా డాక్టర్కి ఇన్ఫార్మ్ చేయండి. తాగేది అంటే అందరికీ అలవాటు ఉండదు హాట్ వాటర్ తాగేది.
మీరు అన్నది
పీపుల్ అడిగితే ఖచ్చితంగా ఎవరన్నా కానీ పిల్లలు అడిగితే
గొంతు ఇన్ఫెక్షన్లు పెట్టదు పెడతాను.
ఇట్లే జరుగుతూ ఉంటుంది అంతే.
ఇమ్మీడియట్గా రెగ్యులర్గా ఒకటి పోస్ట్ చేయమని చెప్పి. మెయిన్ కుక్కు లేరండి ఇక్కడ, కుక్కు ఉండాలి.
కుక్కు లేరు. కన్వీనర్కి పెట్టండి.
పిల్లలకి ఏమేమి సమస్యలు ఉన్నాయో కనుక్కొని వాటిని ఒకటి తర్వాత ఒకటి అన్నింటినీ కూడా పరిష్కరించమని గౌరవ మంత్రి గారు ఆదేశించినారు. దాని మేరకు మనం ఫస్ట్ ఓఆర్ఎస్ ప్యాకెట్ ఇస్తున్నాము. మీకు మళ్ళా అమ్మాయిలు కాబట్టి మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండేవన్నీ కూడా మేడం ఉంటారు, ఇక్కడే ఉంటారు మేడం మధ్యాహ్నం వరకు అక్కడ ప్రిన్సిపల్ ఛాంబర్లో ఉంటారు. మేడంకి మీరు క్లియర్గా మీ ప్రాబ్లం ఏముందని వన్ బై వన్ అందరు పోద్దండి. ఓరు నిదానంగా టెన్త్ క్లాస్ పిల్లలే కదా మీరంతా, పెద్ద పిల్లలు కాబట్టి మీకు అంత స్పష్టత ఉంటుంది. మీరు మేడంకు అన్నీ కూడా క్లియర్గా చెప్పండి. మేము సాయంత్రం మళ్ళీ మేడం దగ్గర నుంచి తీసుకొని వీటన్నిటిని కూడా పరిశీలిస్తాం. ప్రస్తుతానికి మీకు అందరికి కూడా గౌరవ మంత్రి గారు ఇంకేదైనా మీ సమస్యలు ఉంటే కూడా మీరేం తెలిపితే కూడా వాటన్నిటిని కూడా పూర్తిగా కంప్లీట్గా మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఏదైనా అట్లాంటి సమస్య ఉంటే కూడా దయచేసి తెలియజేయండి. మేడం కూడా మేడం మీ పర్సనల్ నెంబర్ కూడా ఇస్తారు, మీకు రాసి ఇచ్చి పెట్టుకుంటారు. మేడంతో మీరు నేరుగా చెప్పొచ్చు ఈ సమస్యలు.
ఎందుకంటే మీరంతా గర్ల్స్ కాబట్టి మేము పదే పదే హాస్టల్లోకి రావడం ఇదంతా బాగుండదు. మేడం లేడీ కాబట్టి మేడం వస్తారు.
అమ్మ, అందరికీ నమస్కారం సార్. నమస్కారం అందరికీ, ఇక్కడ నాయకులకి అందరికీ నమస్కారము. నేను మా మేడం బీసీ వెల్ఫేర్ మేడం ఆదేశాల మేరకు నేను రెండు సార్లు విజిట్ చేసిన. మీ అందరికీ నైట్ టైమ్స్ ఆ రూమ్లో ఒకసారి, మొన్న ఫ్రైడే భోజనం చేసేటప్పుడు కూడా వచ్చిన నేను. వడ్డించే వడ్డించి వీళ్ళు తినే వరకు ఉన్నాను. సో వెజిటేబుల్స్ బాగలేదంటే అవి రీప్లేస్ చేయించినాం మరుసటి రోజే. మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పమన్నాము. ఇక్కడ టాయిలెట్స్ లేదని అడిగినారు సార్, టాయిలెట్స్ కూడా వచ్చింది, ఇంకా వచ్చేస్తుందని చెప్పినాము. అది అది తర్వాత అక్కడ డ్రైనేజ్ కానీ ఏదైనా వాటర్ ప్రాబ్లం ఏదైనా ఉన్నా కూడా చెప్పమన్నాను నేను. ఏదున్నా కూడా రెక్టిఫై చేస్తాం. మేడం అయితే మాకు ఆదేశాలు ఇచ్చినారు, ఖచ్చితంగా పర్సూ చేసి అన్ని చేస్తాము.
మేడం ఇచ్చేయండి.